Hello, welcome to Veena Raghava cooking channel. ఇవాళ మీకు కాకరకాయ ఫ్రై చూపిస్తున్నాను. ఇది రైస్, రోటీ దేనిలోకైనా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అస్సలు చేదు ఉండదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని మంచిగా కడిగి తడి లేకుండా చేసి ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో ఉంచాలి. ఇప్పుడు తగినన్ని కొంచెం పల్లీలు, నువ్వులు, ఇంకా కొబ్బరిని సపరేట్ సపరేట్గా వేయించుకొని మూడింటిని కలిపి నున్నగా పౌడర్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర వేసి కాకరకాయలను వేసి ఒక 10 to 15 minutes దోరగా వేయించుకోవాలి. దీనిలోకి ఆయిల్ ఎక్కువ వేయము మనము, తక్కువ ఆయిల్తో, లెస్ ఆయిల్తో హెల్దీ కర్రీ ఉంటుంది. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు కాకరకాయలని. ఇలా 10-15 నిమిషాలు సన్న మంట పైన ఉంచితే ఇలా బ్రౌనిష్గా తయారవుతాయి. ఇప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని యాడ్ చేసినాక మళ్ళీ ఒక 10 నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. చింతపండు రసం మొత్తం ఇంకిపోయాక అప్పుడు మనం దాని లోపలికి కొంచెం ఒక చిటికెడు బెల్లాన్ని టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి, ఇంకా కారము, ఉప్పు, ధనియాల పొడి, ఇవి ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా నువ్వులు పల్లీల పౌడరు వేసి మంచిగా కలిపి మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉంచాలి. దీనిలో ఎక్కడ మనం వాటర్ వాడలేదు కదా, తడి అస్సలు వేయకుండా చేసాం కాబట్టి ఒక 2 to 3 days వరకు కూడా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thank you for watching.